సో ట్రీట్మెంట్ లేజర్ ఇచ్చేది ఈ మిషన్లో. సో ఈ డేటాబేస్ తీసుకొని ట్రీట్మెంట్ జరుగుతుంది. సో మనకు ఏలి ముద్ర ఎలా యూనిక్గా ఉంటుందో కంటిలో డిఫెక్ట్ కూడా మనకి ఉంటుంది. సో అన్ని కన్ఫర్మేషన్ అయినాకనే ట్రీట్మెంట్ జరుగుతుంది. సో ఈ దీంట్లో ఇప్పుడు కట్ చేసేది, బ్లేడ్తో కట్ చేసేది కానీ ఏది ఉండదు. ఊరికి లేజర్ అప్లై చేస్తే రెండు కళ్ళకు 10 మినిట్స్లో అంతా ట్రీట్మెంట్ అయిపోయి ఉంటుంది. అంతా ఇప్పుడు బేసిక్గా ఎక్కువ ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ ఉంటుంది కాబట్టి అన్నీ అవి కరెక్ట్ చేసుకుంటాయి. దానికి అంతా ఆటోమేటిక్గా అవన్నీ, అంటే మాన్యువల్గా చేసేది తక్కువ అయిపోతుంది. అంతా రేచీకటి ఇది కేవలం సైట్. ఇప్పుడు ఎవరు చేయించుకోవచ్చు ఇది? కాబట్టి సంతోషం ఉండదు దాంట్లో. అలాగే శుక్లం ఆపరేషన్ అయిపోయి ఉంటుంది.
నమస్కారం. ఇప్పుడు ఇది కంప్లీట్గా డిఫరెంట్ సబ్జెక్ట్, ఇది ఆప్థాల్మాలజీ అనేది. మనం పాత రోజుల్లో మీరు అందరూ చూస్తుంటారు, కంటి శుక్లం ఆపరేషన్లు అనేటి వేలకు వేల ఆపరేషన్లు మనం చాలా చోట్ల మాస్ క్యాంప్స్ అవి పెట్టేవాళ్ళు. రోటరీలో మనం ఫ్రీ క్యాంప్స్ అవి పెట్టి చాలా జరుగుతుండేటివి. ఇదంతా మనకు తెలిసిన విషయాలే. కానీ ఇప్పుడు జరుగుతున్న విషయాలు ఏంటంటే చాలా కొత్త విషయాలు, మనకు తెలియని ఎన్నో కొత్త కొత్త మన పద్ధతులు అవన్నీ ప్రపంచం అంతా జరుగుతుంది. దానికి తగినట్టుగానే మనం కూడా ఇక్కడ కూడా దానికి తగినట్టుగా ఇక్కడ ఈ డాక్టర్ స్వరూప్ గారి ద్వారా మొత్తం కొత్త కొత్త టెక్నాలజీ మనకు మన ఊర్లోకి అందుబాటు రావడం జరిగింది. ముఖ్యంగా ఈ కంటి విషయంలో ఒక వేరే హైదరాబాద్ ఆపరేషన్లు అవన్నీ ఉన్నాయి అక్కడ కొన్ని కొన్ని కంటి హాస్పిటల్స్. దానికి ధీటుగా మన ఊర్లో కూడా ఇలాంటి సౌకర్యాలు కల్పిస్తూ పెట్టుబడి పెట్టి ఇంత భారీగా ఇవన్నీ తీసుకొచ్చినందుకు ముఖ్యంగా డాక్టర్ స్వరూప్ గారిని అభినందిస్తున్నాను. ఇప్పుడు ఇందాక చెప్పినట్టుగా వక్తలు, ఈ లేజర్ టెక్నాలజీ అనేది చాలా ఇంకా విశిష్టమైంది. అలాంటి లేజర్ టెక్నాలజీ మనం రావడం అనేది చాలా ఆవిష్కరించడం మన ఊరికి చాలా గర్వకారణంగా భావిస్తూ నాకు ఈ అవకాశం ఇచ్చినందుకు ధన్యవాదాలు తెలుపుతూ సెలవు.
ఒంటేరు శ్రీనివాసరెడ్డి గారికి స్వాగతాన్ని అందిస్తూ వారి నోటి విందాం రెండు మాటలు లాసిక్ ఆపరేషన్ పైన. ఇందుగలడు అందులేడు సందేహమే లేదు. ఎందెందు వెతికినా అందు గజ్జల కనబడు అని అంటా నేను. సో గజ్జల వెంకటేశ్వర రెడ్డి గారు 2 నిమిషాలు రెస్పాండ్ కాగలిగితే. రైట్ సార్, ఓకే. ఒక్క నిమిషం సార్, ఒక్క నిమిషం. ఇంకా మినిస్టర్ గారు లైన్లోకి వచ్చి
ఉంటుందని సార్ తెలియజేశారు. కాబట్టి ఇటువంటి అవకాశాన్ని మన సిరిపురిలో ఏర్పాటు చేయడము చాలా హర్షణీయం, అభినందనీయం, అభిలషణీయం. ఈ కార్యక్రమాన్ని ఇక్కడ ఏర్పాటు చేసినందుకు వైవి స్వరూప్ కుమార్ రెడ్డి సార్ వారి కుటుంబ సభ్యులందరికీ నమస్సుమాంజలు తెలియజేస్తూ, వైవి స్వరూప్ కుమార్ రెడ్డి సార్ గారు ఏర్పాటు చేసినటువంటి
వినిపిస్తున్నానా? Am I audible? మాట్లాడచ్చా? మన డాక్టర్ వైవి స్వరూప్ కుమార్ రెడ్డి గారికి, అదేవిధంగా ఈ కార్యక్రమానికి సంధానకర్తగా ఉంటున్న ఒంటేరు శ్రీనివాసరెడ్డి గారికి, ఇతర పట్టణ ప్రముఖులందరికీ నమస్కారం. వారు ముందుగా ప్రొద్దుటూరు పట్టణంలో స్విండ్ అమారిస్ లాసిక్ పరీక్షల కోసం ఒక అధునాతనమైన టెక్నాలజీతో స్విండ్ అమారిస్ ఎక్విప్మెంట్ని తీసుకొచ్చి వాటిని ప్రారంభిస్తున్న సందర్భంగా డాక్టర్ స్వరూప్ రెడ్డి గారికి నేను ప్రత్యేకంగా శుభాకాంక్షలు తెలియజేస్తున్నాను. అయితే నా సొంత ఊరు పట్టణంలో ప్రముఖులంతా ఉన్నారు. అందరినీ వ్యక్తిగతంగా కలిసి ఇవాళ ఈ కార్యక్రమాన్ని మనం చేసుకుని ఉంటే బాగుండేది. కానీ ముందుగా ఈ కుంభమేళ కార్యక్రమం ఉండడం, నేను నిన్ననే కుంభమేళాకి వెళ్ళి పవిత్ర స్నానం ఆచరించి ఇవాళ ప్రయాగరాజ్ నుంచి ఢిల్లీ, ఢిల్లీ నుంచి హైదరాబాద్, హైదరాబాద్ ఇప్పుడే విజయవాడ చేరుకున్నాను. మీ అందరికీ తెలుసు, రేపటి నుండి అసెంబ్లీ సమావేశాలు కూడా ప్రారంభమవుతున్నాయి. దాని కారణంగా వ్యక్తిగతంగా కాకుండా ఈ రకంగా వర్చువల్గా ఇవాళ ఈ స్విండ్ అమారిస్ మిషన్ని మనం ప్రారంభించుకుంటున్నాం. ఆ సందర్భంగా స్వరూప్ రెడ్డి గారికి మరొకసారి నేను శుభాకాంక్షలు తెలియజేస్తున్నా. దాదాపు 28 సంవత్సరాలుగా కంటి వైద్యులు, ఆప్థమాలజిస్ట్గా, కంటి వైద్యులుగా పనిచేస్తూ ప్రొద్దుటూరు పట్టణమే కాదు, జిల్లా, రాయలసీమ ప్రాంతాల్లో కూడా ఒక సుపరిచితమైన పేరు స్వరూప్ రెడ్డి గారు. సహజంగా ఎవరైనా ఇటువంటి అధునాతన ఎక్విప్మెంట్ని పెద్ద పెద్ద పట్టణాల్లో తీసుకొస్తుంటారు, ఎందుకంటే చాలా ఖర్చుతో కూడుకున్న పని. అయితే స్వరూప్ రెడ్డి గారు ఇంత ఖర్చుతో కూడుకున్న ఎక్విప్మెంట్ని ప్రొద్దుటూరు పట్టణంలో పెట్టి సేవలు అందించాలనుకుంటున్నారంటే ప్రజల పట్ల వారికి ఉన్న చిత్తశుద్ధి, వారి సేవా నిరతి మనకు అర్థమవుతుంది. ఇప్పటిదాకా ఈ స్విండ్ అమెరిస్ లాసిక్ పరీక్షలు అయితే పెద్ద పెద్ద నగరాలు నాకు తెలిసినంత వరకు బెంగళూరు, మదురైయో లేదా హైదరాబాదో వెళ్లాల్సిన పరిస్థితి ఉండేది. అటువంటి అధునాతన పరికరాన్ని ప్రొద్దుటూరులో పెట్టడం అనేది చిన్న విషయం కాదు. వారు మామూలుగా ఇంత పెద్ద వ్యాపారం, అందరూ వ్యాపార దృక్కోణంతో చూస్తుంటారు, కానీ వారసత్వంగా స్వరూప్ రెడ్డి గారికి వచ్చింది ప్రజలకు సేవ చేయాలనే భావన అనేది. వారు ఈ ఇంత ఖర్చుతో కూడుకున్న దీన్ని అయినప్పటికీ దీనికి కాస్త మానవతావాదాన్ని అద్ది సేవాభావంతో సేవలు అందిస్తారు. దీంట్లో పెద్ద ప్రొద్దుటూరు లాంటి పట్టణంలో మనకు తెలుసు, అంతా ఈ ఆసుపత్రికి వెళ్ళే వాళ్ళు చాలా వరకు పెద్ద మధ్యతరగతి, దిగువ మధ్య తరగతి వాళ్ళు ఉంటున్నారు. అటువంటి వారికి సేవలు అందించడం నిజంగా అభినందనీయం. ఇది కాకుండా ఈ టెక్నాలజీ, ఎందుకంటే ఇది కేవలం టెక్నాలజీని అనుసంధానంగా చేసుకుంటూ గత 25 సంవత్సరాలుగా విశేషమైన సేవలు స్వరూప్ రెడ్డి గారు అందిస్తూ వస్తున్నారు. ఇవాళ ఈ ఎక్విప్మెంట్ తో ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ తో కూడా ఈ ఎక్విప్మెంట్ పనిచేస్తుంది కాబట్టి మరింత ప్రెసిషన్ తో సేవలు అందించడానికి అవకాశం ఉంటుందని నేను భావిస్తున్నాను. ఎందుకంటే అనేక మంది ఇవాళ కంటి జబ్బులతో బాధపడుతున్నారు, కంటి సంబంధిత వ్యాధులతో. ప్రభుత్వం కూడా మీ అందరికీ తెలుసు, 101 ప్రొసీజర్స్ ని, కంటికి సంబంధించిన 101 ప్రొసీజర్స్ ని ఎన్టీఆర్ వైద్య సేవ ద్వారా ఉచితంగా అందించే ప్రయత్నం మనం అన్ని ఆసుపత్రుల్లో చేస్తున్నాం. 1200 రూపాయల ప్రొసీజర్ అయిన ఈ గ్లోకోమా దగ్గర నుంచి తర్వాత 60,000 రూపాయల ఖరీదు చేసే excision of optic nerve lesion కూడా మనం ప్రభుత్వం నుంచి ఉచితంగా అందించే ప్రయత్నం చేస్తున్నాం. ఇవి కాకుండా ఇటీవల ప్రభుత్వం నుంచి ఒక విద్యార్థుల్లోనే చాలా మందిని చూస్తున్నాం మనం, అనేక కారణాల వల్ల, జీవనశైలి కారణంగా కానీ పిల్లలు అందరూ చిన్నపిల్లలు, ఇంక్లూడింగ్ నా ఇంట్లో కూడా నా ఇద్దరు పిల్లలు కూడా అద్దాలు పెట్టుకొని తిరుగుతుంటారు. కానీ మనమైతే ప్రాథమిక దశలో చూపిస్తాం కాబట్టి ప్రాథమిక దశలో చూపించి వాళ్ళకి కావాల్సిన అద్దాలు, లేదంటే పిల్లలకు సరిగ్గా కనిపించకుండా ఒక ఆత్మన్యూనతా భావానికి గురయ్యి వెనకాల బెంచ్లకు పరిమితం అయ్యే పరిస్థితి ఉంటుంది. కాబట్టి వీటిని గుర్తించి రాష్ట్రంలో 19.5 లక్షల మంది ప్రభుత్వ పాఠశాలలో చదువుతున్నారు. ప్రైవేట్ పాఠశాలలో అంటే కొంచెం డబ్బులు ఉన్న వాళ్ళు చదువుతుంటారు. ప్రభుత్వ పాఠశాలలో చాలా వరకు పేద తరగతి కుటుంబాల నుంచి వచ్చిన వారు చదువుతుంటారు. కాబట్టి 19.5 లక్షల మంది పిల్లలకి ఇటీవల రాష్ట్ర వ్యాప్తంగా పరీక్షలు నిర్వహించాం. దాంట్లో 90,000 మంది పిల్లలకి కంటి అద్దాలు అవసరమయ్యాయి. రిఫ్రాక్టివ్ ఎర్రర్స్ ఏమున్నాయో గుర్తించే ప్రయత్నం చేశాం. ఆ కంటి అద్దాల్ని ఒకే రోజు అందజేయాలనుకున్నాం. అయితే రాయలసీమ జిల్లాలో ఎన్నికలు లేని కారణంగా మొన్ననే అనంతపురం జిల్లాలో నేను 13వ తేదీ వాటిని ప్రారంభించి ఒకే రోజు ఎవరికైతే కంటి అద్దాలు అవసరం ఉందో అందించాం. ఇతర ప్రాంతాల్లో ఇటువైపు సీమాంధ్ర వైపు ఎమ్మెల్సీ ఎన్నికలు జరుగుతున్న కారణంగా అందించలేకపోయాం. వాటి ఎన్నికలు అయిపోయిన తర్వాత అంటే 90,000 మందికి ఒకే రోజు ప్రభుత్వ పాఠశాలలో చదువుతున్న పిల్లలకి అందించాలనే ఉద్దేశం తీసుకొచ్చిన పథకం కూడా ఇది. ఇది కాకుండా చాలా గ్రామాల్లో చూస్తున్నాం, ఆ కంటి చూపు సరిగ్గా కనిపించకుండా ఇబ్బంది పడుతున్నారు. ముఖ్యంగా నేను కూడా ధర్మవరం నియోజకవర్గంలో తిరుగుతున్న ప్రచారం సందర్భంలో చాలా మంది ఇబ్బందులు చూశాను. కాబట్టి 45 సంవత్సరాలు పైన పడిన ప్రతి ఒక్కరికి కూడా ఉచితంగా కంటి పరీక్షలు నిర్వహించి వారికి ఏదైనా ఏమున్నాయి, గ్లోకోమా ఉందా, లేకుంటే ఏమైనా రిఫ్రాక్టివ్ ఎర్రర్స్ ఏమైనా ఉన్నాయి, లేదా రెటినోపతి ఉందా, ఇటువంటి సమస్యలు గుర్తించి ప్రాథమిక దశలోనే వాటిని గుర్తించి దానికి సరైన ప్రభుత్వ ఆసుపత్రులు కానీ లేదా చాలా ఎన్జిఓలు కూడా వాళ్ళ వైద్య సహాయ కంటి వైద్య పరీక్షలకు కానీ లేదా చికిత్సకు కానీ సహాయం అందిస్తున్న నేపథ్యంలో వారికి రెఫర్ చేసి వారికి సరైన చికిత్స అందించే దిశగా ప్రాథమిక దశలో చేయడం కోసం 45 సంవత్సరాలు దాటిన ప్రతి ఒక్కరికి, అంటే గ్రామీణ ప్రాంతాల్లో ఉన్న వారితో మొదలు పెడుతున్నాం. ఎందుకంటే గ్రామీణ ప్రాంతాల్లోనే 1,03,00,000 మంది 45 సంవత్సరాలు పైబడిన వారు ఉన్నారు. కాబట్టి వీటిని లక్ష్యంగా చేసుకుని ఇవాళ మొదటి రెండు దశల్లో చేయదలుచుకున్నాం. మొదటి దశలో 25 లక్షల మందికి ఈ కంటి పరీక్షలు నిర్వహించి రాబోయే 6 నుంచి 9 నెలల్లో 15 లక్షల మందికి కంటి అద్దాలు అందించే దిశగా కూడా ఒక ప్రణాళిక చేశాం. దాన్ని కూడా త్వరలోనే అది ప్రభుత్వం నుంచి అనుమతి వచ్చిన తర్వాత రాష్ట్ర వ్యాప్తంగా చేపట్టే ప్రయత్నం చేస్తాం. మీ అందరికీ తెలిసి ఇప్పటికే క్యాన్సర్ పరీక్షల్ని, క్యాన్సర్ స్క్రీనింగ్ పరీక్షలు నిర్వహిస్తున్నాం, స్క్రీనింగ్ చేస్తున్నాం రాష్ట్ర వ్యాప్తంగా. రొమ్ము క్యాన్సర్ లేదా గర్భాశయ ద్వారా క్యాన్సర్ అంటే బ్రెస్ట్ క్యాన్సర్, సర్వైకల్ క్యాన్సర్, అదేవిధంగా ఓరల్ క్యాన్సర్, నోటి క్యాన్సర్, ప్రధానంగా ఎక్కువ క్యాన్సర్లు వీటికి పడుతున్నారు కాబట్టి చాలా ఖర్చుతో కూడుకున్న ప్రభుత్వం నుంచి ఎన్టీఆర్ వైద్య సేవ కింద అన్ని సేవలు అందిస్తున్నాం ఉచితంగా. అయినప్పటికీ కూడా ప్రాథమిక దశలోనే గుర్తిస్తే వాటిని నివారించే అవకాశం ఉంది. ముందు నివారణ అవగాహన కల్పించడం, తర్వాత నివారణ కల్పించడం, తర్వాత ప్రాథమిక దశలో గుర్తించి సరైన చికిత్స అందించి ప్రాణాలు కాపాడడం, ఈ రకంగా చర్యలు తీసుకుంటున్నాం ప్రభుత్వం వైపు నుంచి సేవలు అందిస్తున్నారు. భవిష్యత్తులో కూడా ఇటువంటి వారు ముందుకు వచ్చి సేవలు అందించడం మొదలు పెడితే మన రాష్ట్రం ఒక ఆరోగ్యవంతమైన ఆంధ్రప్రదేశ్ నిర్మాణం దిశగా కూటమి ప్రభుత్వం ప్రయత్నం చేస్తుంది. చంద్రబాబు నాయుడు గారి నాయకత్వంలో, పవన్ కళ్యాణ్ గారి నాయకత్వంలో, అదేవిధంగా కేంద్ర ప్రభుత్వం నుంచి కూడా అనేక పథకాలు కేంద్ర ప్రభుత్వం ప్రధానంగా ఈ ఇప్పుడు నేను చేసే control of blindness and disease క్షయ నిర్మూలించే ప్రయత్నం చేస్తున్నాం, టీబీ నిర్మూలించే ప్రయత్నం చేస్తున్నాం, సికిల్ సెల్ ని కంట్రోల్ పెట్టుకునే ప్రయత్నం చేస్తున్నాం, తలసేమియాని కంట్రోల్ పెట్టుకునే ప్రయత్నం చేస్తున్నాం, క్యాన్సర్ పరీక్షలు నిర్వహించి ప్రాథమిక దశలోనే వాటికి సరైన చికిత్స అందించే ప్రయత్నం చేస్తున్నాం. అదేవిధంగా విద్యార్థుల్లో పాఠశాలల్లో విద్యార్థులకి ఫోర్ డిలేస్, బర్త్ డిలేస్ కానీ లేదా డెఫిషియన్సీస్ కానీ డిసీజెస్ కానీ చిన్న వయసులోనే ఉంటే వాటిని గుర్తించే దిశగా 6 నెలల వయసున్న అంగన్వాడీ కేంద్రాల్లో పిల్లల దగ్గర నుంచి ప్రభుత్వ పాఠశాలల్లో ఇంటర్ వరకు చదువుతున్న వాళ్ళకి మొత్తం 69 లక్షల మంది విద్యార్థులకు కూడా రాష్ట్రీయ బాల స్వాస్థ్య కార్యక్రమం కింద పరీక్షలు నిర్వహిస్తున్నాం. తద్వారా ప్రాథమిక చిన్న వయసులోనే పరీక్షలు నిర్వహించడం వల్ల వారి భవిష్యత్తులో 144 రకాల వ్యాధులను గుర్తించడానికి అవకాశం ఉంది. అదే కాకుండా వీళ్ళందరి ఎలక్ట్రానిక్ హెల్త్ రికార్డ్స్ కూడా.
డాక్టర్ గారిని ఆహ్వానిస్తున్నాను. జాకీర్ sir,
machine కాడ చెప్తాను మీకు, అది ఇంకా బాగా
sir, Zakir sir,
sir, పట్టుకోండి సార్.
Sir, please.
Sir, ఇక్కడ చూడండి సార్. సార్, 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 ఇక్కడ చూడండి sir. Sir, ready sir.
Prajaseva సమితి తరపున చక్కటి సత్కారం డాక్టర్ స్వరూప్ కుమార్ రెడ్డి గారికి. Thank you sir, we wish you all the best.
మా ఆహ్వానాన్ని మన్నించి వచ్చిన పుర ప్రముఖులు, మిత్రులు, పెద్దలు, డాక్టర్లు, స్నేహితులు, మీడియా వారు అందరికీ నమస్కారము. అలాగే మా కోరిక మేరకు వర్చువల్ ఇనాగ్రేషన్ చేసిన మంత్రివర్యులు సత్యకుమార్ గారికి నమస్కారములు, ధన్యవాదములు. ఈరోజు మేము స్టార్ట్ చేసిన లాసిక్ మిషన్ 2010 నుంచి ఉన్నాయి. ఇది మూడో మిషన్. ఏమంటే టెక్నాలజీ అప్డేట్ అవుతుంది కాబట్టి, ఇప్పుడు అంతా ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ కాలం వచ్చింది కాబట్టి ఈ అలాంటి మిషన్ స్విండ్ అమరీస్ అనేది మనం ఇన్స్టాలేషన్ ఇక్కడ చేశాము. దీనివల్ల తెలిసిన సైటు, తెలియని హై ఆర్డర్ అబరేషన్స్ అనే డిఫెక్ట్స్ మా ఫింగర్ ప్రింట్ మాదిరి ఉంటాయి కంట్లో, అవి కూడా ట్రీట్మెంట్ ఇవ్వగలిగి సుపీరియర్ సూపర్విజన్ ఇవ్వగలిగే స్థాయిలో ఉన్నాము. ఏ ఏ హాస్పిటల్లో ఇంతకంటే పెద్ద మిషన్ ఏమి ఉండదు. ఇది లాస్ట్ మిషన్ ఈ రోజుకు లాసిక్ వరకు. అలాగే కెరటోకోనస్ అనే ఒక జబ్బు ఉంటుంది, చిన్నపిల్లల్లో ఎక్కువ వస్తుంది. వాటికి కూడా ఈ మిషన్ వాడచ్చు, వైద్యం ఇవ్వచ్చు. అలాగే ఆపరేషన్ తర్వాత, ఐఓఎల్ ఆపరేషన్ చేయించుకున్న తర్వాత కొంతమందిలో మళ్ళీ సైట్ మిగులుతుంది కొన్ని కారణాల వల్ల, వాళ్ళు కూడా ఈ మిషన్ ద్వారా అద్దాలు లేకుండా చేసుకోవచ్చు. ఏదేమైనా ప్రజలకు ఇబ్బంది కలగకుండా సేవ చేస్తూ హాస్పిటల్లో మేము సేవలు కొనసాగించాలని దేవుని కోరుకుంటున్నాను. మీ అందరికీ ధన్యవాదాలు. ఈ మిషన్ పేరు సో ఇది ష్విండ్ సిరియస్ అని. అంటే మనిషికి సైట్ అనేది రెండు రకాలుగా ఉంటుంది. ఒకటికి మనకు అర్థమయ్యే సైట్ -2, -3, 160 డిగ్రీలు ఇలాంటి సైట్ మనం అద్దాలు వాడుకుంటూ ఉంటాం. ఇది లో ఆర్డర్ అబరేషన్స్ అంటారు, అంటే డిఫెక్ట్స్. అది మాత్రమే మనకు తెలుసు. కానీ హై ఆర్డర్ అబరేషన్స్ అనేవి ఉంటాయి. సైట్ ఉన్నోనికి ఉంటాయి, లేనోనికి కూడా ఉంటాయి. అవన్నీ ఈ మిషన్ మ్యాప్ చేస్తుంది. ఒక 1500, 1000 to.